సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయంటే పిల్లలు ఎంతో సంతోషపడతారు, తల్లులు అంతా భయపడతారు. ఎండలో బయటికి వెళ్ళి ఆడుకోకూడదంటే వినరు. ఇంట్లో ఉంటే ఫోన్ లేదా టీవీలకు అతుక్కపోతారు. సో పిల్లలను ఈ రెండింటికి దూరంగా ఉంచడం అమ్మలకు పెద్ద ఛాలెంజ్. అయితే ఇంట్లోనే చిన్న సమ్మర్ క్యాంప్ లాంటిది ఏర్పాటు చేస్తే ఈ పరిస్థితిని సులువుగా హ్యాండిల్ చేయవచ్చు. ఉదయం సాయంత్రం మీరు ఇంటి పనులు చేసుకుంటున్నంతసేపు పిల్లలకు కూడా చిన్న చిన్న పనులు చెప్పండి. వంట చేసేటప్పుడు కూరగాయలను తరగడంలో, భోజనానికి ముందు టేబుల్ సర్దడంలో పిల్లల సహాయం తీసుకోండి. ఆరిన బట్టలను తీసి మడత పెట్టడం, చెట్లకు నీళ్లు పట్టడం, ఇల్లు శుభ్రం చేయడం వంటివి చేయించండి. ఇలా చేయడం వల్ల మీకు కాస్త పనిభారం తగ్గడమే కాకుండా పిల్లలు కూడా ఒక రకమైన బాధ్యత, స్వతంత్ర భావాలు నేర్చుకుంటారు. ఎప్పటికప్పుడు వారి పనులు చేసుకోవడానికి భవిష్యత్తులో కూడా ఇది వారికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక పనులు పూర్తయ్యాక ఖాళీ సమయం అంతా పిల్లలతో గడపండి. వాళ్ళ ఆసక్తులేంటో తెలుసుకుని ఆ పనులు చేయించండి. పిల్లలకు లూడో, చెస్ వంటి బోర్డ్ గేమ్స్ ఇష్టమైతే అవి ఆడండి. వారిలో సృజనాత్మకత బయటకు తీసేందుకు ప్రయత్నించండి. బొమ్మలు గీయించండి, లేదా మీరు బొమ్మలు గీసి వాటికి కలర్స్ వేయమనండి. చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ తయారు చేయించండి. వాళ్ళు చేసిన వస్తువు ఎలా ఉన్నా వారిని అభినందించండి. ఇది పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సాయంత్రం పడుకునే ముందు పురాణాలకు సంబంధించిన కథలు చెప్పండి. మరుసటి రోజు ఆ కథ గురించి కొన్ని ప్రశ్నలు అడగండి. ఇలా ఈ వేసవి సెలవుల్లో ఏం చేయాలనే వాటి గురించి ముందుగానే ప్రణాళిక వేసుకోండి. దానిని మీ పిల్లలకు తెలియజేసి వారు చురుగ్గా పాల్గొనేలా ప్రోత్సహించండి. దీనివల్ల మీ పిల్లలు బయటికి వెళ్లకుండా సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేస్తారు.